హైకోర్టు అనుమతి సాధించి అతి త్వరలోనే ప్రవీణ్ పగడాల సంస్మరణ సభ నిర్వహిస్తామని మాజీ ఎంపీ హర్ష కుమార్ అన్నారు. సభకు అనుమతి కోరుతూ వేసిన పిటిషన్ను హైకోర్టు జూన్ ఐదుకి వాయిదా వేసిందని, సభ జరిగే ప్రదేశంపై మేము ఫోర్జరీ డాక్యుమెంట్ ఇచ్చినట్లు పోలీసులు కోర్టుకు తప్పుడు సమాచారం ఇచ్చారని ఆరోపించారు. పోలీసుల తీరు అటూ ఇటూ కాని విధంగా ఉందని, మానవ హక్కులను ప్రభుత్వం హరిస్తోందన్నారు. నా చుట్టూ ఉన్న నాయకులు పాస్టర్లను బైండ్ ఓవర్ చేశారని తెలిపారు.
అందరికీ నమస్కారం. మే ఇరవై మూడో తారీఖు ఈరోజు, మే ఇరవై నాలుగో తారీఖున ప్రవీణ్ పగడాల సంస్మరణ సభ, బహిరంగ సభ పెట్టిన విషయం మీ అందరికీ తెలుసు. రేపు సాయంత్రం ఆరు గంటలకి మనం పెట్టడం తెలుసు మీ అందరికీ. ఆ డేట్ గురించి కూడా మీ అందరికీ తెలుసు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఈ ప్రవీణ్ పగడాల హత్య గురించి ఏం జరుగుతుంది అని ఉత్త ఉత్కంఠగా ఎదురుచూసే అందరికీ కూడా నా ధన్యవాదాలు. రేపు ఈ మీటింగ్ జరుగుతుంది అని చెప్పి అందరూ విశ్వసిస్తున్నారు. మేము కూడా పెట్టాలనే ఉత్సాహ ఉత్సాహంతో ఉన్నాం. అంటే చాలా చాలా ఎక్సైటెడ్గాను చాలా ఎంతూజియాజంగాను ఉన్నాం పెట్టాలి మీటింగ్ అని. ఎందువల్లంటే ఇది హత్య. మేము పిలిపించింది కూడా హత్య అనే నమ్మిన ప్రతి ఒక్కళ్ళు రమ్మన్నాం. ఇది హత్య అని మొత్తం ఆంధ్రప్రదేశ్ కూడా భావిస్తుంది. అందుగురించే వేలాదిగా లక్షలాదిగా జనం రేపు వస్తారన్న విషయం కూడా మాకు తెలుసు. ఇంకెక్కడి నుంచి ఎప్పుడైతే ఈ సభ అనౌన్స్ చేసి ఒక పది రోజుల ముందు నుంచి, అంటే ఈ రోజు నుంచి పదమూడో తారీఖు పద్నాలుగో తారీఖు నుంచి పోలీస్ హెరాస్మెంట్ అన్నది స్టార్ట్ అయిపోయింది. అంటే ప్రభుత్వం యొక్క పనితీరు ఎలాగుందంటే మానవ హక్కుల్ని, అంటే హ్యూమన్ రైట్స్ని, అలాగే ఇండివిజువల్ రైట్స్ని మొత్తం అన్నీ హరించే విధంగా అసలు పోలీస్ డిపార్ట్మెంట్కి చర్చిల్లోకి వెళ్ళి మీటింగ్ పెట్టి ఆ మీటింగ్ వెళ్ళడానికి వీల్లేదు, ఆ మీటింగ్ పర్మిషను మేము ఇవ్వలేదు అనే చెప్పే నైతిక హక్కు ఎవరిచ్చారు? అంటే ప్రభుత్వం పోలీస్ డిపార్ట్మెంట్తో తను చేయలేని పని చేయిస్తుందా అన్నది క్లియర్గా ఉత్పన్నమయ్యే క్వశ్చన్. అంటే పవన్ కళ్యాణ్ మాట్లాడే తీరు, చంద్రబాబు నాయుడు మాట్లాడే తీరు, బీజేపీ మాట్లాడే తీరు, కూటమి ప్రభుత్వం. ప్రవీణ్ పగడాల అన్న ఆయన రెండు నెలల క్రితం మార్చి ఇరవై నాలుగో తారీఖున హైవే పక్కన పడిపోయి ఉండడం చూసిన తర్వాత ఆ నెల రోజుల తర్వాత ప్రెస్ మీట్ పెట్టి అది హత్య, యాక్సిడెంటా అని చెప్పి యాక్సిడెంట్ కింద చెప్పడం జరిగింది. నేను అడుగుతున్న క్వశ్చను, నా మీద మీ దగ్గర ఆధారాలు ఉన్నాయంటే ఎందుకు బయట పెట్టరు, మీరు హత్యని ఏ రకంగా చెప్తున్నారు అని నన్ను అందరూ అడుగుతూ ఉన్నారు. నేను ఒకటే క్వశ్చన్ చేస్తున్నాను ఫస్ట్ నుంచి, ఒకటే క్వశ్చన్. యాక్సిడెంట్ అయింది ఇరవై మూడో తారీఖు సాయంత్రం రాత్రి పదకొండు ఇరవై ఆరు నిమిషాలకి యాక్సిడెంట్ అయింది. పదకొండు నలభై ఆరు నిమిషాలకి యాక్సిడెంట్ అయినప్పుడు ఇరవై నాలుగో